శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ జ్యోతిర్లింగాలు శ్రీ వైద్యనాథేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం. పూర్వోత్తరే ప్రజ్వలికా నిధానే సదా వసంతం గిరిజా సమేతం సురాసురాధిత పద్మం శ్రీ వైద్యనాథం తమహం నమామి. మన దేశంలో సుప్రసిద్ధమైన అత్యంత పవిత్ర పుణ్యక్షేత్రాలుగా పరిగణిస్తున్న ద్వాదశ జ్యోతిర్లింగాలలో తొమ్మిదవది శ్రీ వైద్యనాథేశ్వర జ్యోతిర్లింగం. ఈ వైద్యనాథేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం గురించి కొంత వివాదం ఉంది. మహారాష్ట్రలోని పర్లి వైద్యనాథ క్షేత్రమే జ్యోతిర్లింగమని ఈ ప్రాంతం వారి విశ్వాసం. అయితే బీహార్లోని ప్రస్తుతం జార్ఖండ్ రాష్ట్రం జసిదిక్ అనే రైల్వే స్టేషన్కు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న వైద్యనాథ క్షేత్రమే అసలైన వైద్యనాథ జ్యోతిర్లింగ క్షేత్రమని బీహార్ పరిసర ప్రాంతాల వారి నమ్మకం. ఏది ఏమైనప్పటికీ కూడా పరమేశ్వరుడుగా మనం కొలుచుకుంటున్న రెండు క్షేత్రాలు కూడా జ్యోతిర్లింగాలు కూడా భావించాలి. మనం మొదటగా బీహార్లోని వైద్య వైద్యనాథ్ జ్యోతిర్లింగ గురించి తెలుసుకుందాం. ఓంకార బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. ఓం నమః శివాయ. ఈ క్షేత్రాన్ని వైద్యనాథం ధియోగర్ అంటారు. దేవగృహనే ధియోగర్గా మారింది. దేవతలుండే ప్రాంతం కనుక దేవగృహం అనే పేరు వచ్చింది. ఇక్కడ జ్యోతిర్లింగాన్ని రావణేశ్వర జ్యోతిర్లింగం అంటారు. రావణాసురుడి తపస్సు వల్ల ఇక్కడ పరమేశ్వరుడు జ్యోతిర్లింగంగా వెలియడం వల్ల ఈ జ్యోతిర్లింగాన్ని రావణేశ్వర జ్యోతిర్లింగం అంటారు. ఈ జ్యోతిర్లింగాన్ని మాషేశ్వర జ్యోతిర్లింగం, సత్పురుష తత్ సత్పురుష జ్యోతిర్లింగం అని కూడా పిలుస్తారు. ఇక్కడ శివగంగా, క్షీరగంగా అనే తీర్థాలు ఉన్నాయి. ఈ తీర్థాలలో స్నానం చేస్తే సర్వ పాపాలు నశిస్తాయంటారు. ఇక్కడ జ్యోతిర్లింగం మీద నిరంతరం స్వేద బిందువులు కనబడతాయంటారు. ఈ స్వేద బిందువులను తొలగించడానికి చందనాన్ని లింగానికి పూస్తుంటారు. లింగం క్రింది భాగంలో ఎప్పుడూ నీళ్లు ఉంటాయి. ఈ శివలింగాన్ని ఇక్కడ మారేడు దళాలతో కాకుండా తులసి దళాలతో పూజించడం ఇక్కడ ప్రత్యేకత. ఈ జ్యోతిర్లింగంలో ఒక మణి ఉందని దాన్ని చంద్రకాంతమణి అంటారు.
దానిని కొన్ని ప్రత్యేక సందర్భాలలోనే సందర్శకులకు చూపిస్తారు. ఇక్కడ జ్యోతిర్లింగ దేవాలయం ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు, మళ్ళీ సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు తెరిచి ఉంచుతారు. ఇక్కడ జ్యోతిర్లింగాన్ని ప్రార్థించడం ప్రార్థించడం వల్ల రోగాలు నయమవుతాయని విశ్వాసంతో ఇక్కడికి అనారోగ్యంతో ఉన్న భక్తులు వచ్చి పరమేశ్వరుడిని పూజిస్తారు. పక్షవాతం మొదలైన శారీరక వ్యాధులే కాకుండా మానసిక రుగ్మతలు కూడా ఇక్కడ జ్యోతిర్లింగాన్ని పూజించడం వల్ల నయమవుతాయని భక్తుల విశ్వాసం. ఈ క్షేత్రం అరణ్య ప్రాంతంలో ఉంది. ఇక్కడి అరణ్యంలో అనేక మౌ ఔషధ మూలికలు దొరుకుతాయి. ఈ క్షేత్రం కూడా శక్తిపీఠం కూడా. ఈ క్షేత్రం శక్తిపీఠం కూడా. ఇక్కడ అన్న ఇక్కడే అన్నపూర్ణ దేవాలయం ఉంది. సతీదేవి హృదయం ఇక్కడ ఇక్కడే పడిందంట. సతీదేవి హృదయం ఇక్కడే పడిందట. ఇక్కడ పరమేశ్వరుని సతీదేవిని పూజిస్తే దాంపత్య సౌఖ్యం ఉంటుందని భక్తులు విశ్వసిస్తారు. ఇక్కడ ప్రత్యేకమైన ఆధ్యాత్మిక వాతావరణం వల్ల చాలామంది ఋషులు ఇక్కడ తపస్సు చేశారట. ఇక్కడ ధ్యానం చేస్తే ఆశించిన ఫలితాలు లభిస్తాయట. ఏమైనా వైద్యలింగంగా చెప్పుతున్న పర్లే బీహార్ రెండు జ్యోతిర్లింగ క్షేత్రాలు సుప్రసిద్ధ క్షేత్రాలుగా ప్రఖ్యాతి పొందింది. శ్రీ వైద్యనాథేశ్వర జ్యోతిర్లింగ ఆవిర్భావ గాథ. పూర్వం రాక్షస శ్రేష్ఠుడు, గర్విష్టి, అభిమానధనుడు అయిన రావణుడు హిమవత్ పర్వతం మీద ఉన్న కైలాస శిఖరం ప్రాంతానికి చేరి శివుని గూర్చి భయంకరమైన రాజస తపస్సును చేశాడు. అయినా శంకరుడు ప్రసన్నం కాలేదు. మరింత పట్టుదలతో సిద్ధిస్థానమనే పేరుగల హిమవత్ పర్వత దక్షిణ భాగాన్ని చేరుకుని అక్కడ పెద్ద గోతిని తీసి దాని యందు అగ్నిని స్థాపించి దాని సమీపంలో శివుని ప్రతిష్ఠించి హోమాలను చేస్తూ వచ్చాడు. వేసవి కాలంలో పంచాగ్ని మధ్యమందు, వానాకాలంలో నేల మీద మరియు శీతాకాలంలో పీకల్లోతు నీళ్ళలోనూ మునిగి ఘోరమైన తపస్సు చేశాడు. అయినా శంకరుడు ప్రసన్నుడు కాలేదు. కార్యాన్ని సాధింపనించి కఠోర సాహసోపేత అయిన నిర్ణయాన్ని తీసుకున్నారు రావణుడు. వరుసగా ఒక్కొక్క తలను నరికి శంకరునికి స్తుతిస్తూ హోమగుండంలో హవిష్యుగా సమర్పిస్తూ అర్చించడం మొదలుపెట్టాడు. అలా తొమ్మిది తలలను నరికి సమర్పించిన సమర్పించి పదవ తలను ఖండించుకోబోయేసరికి శంకరుడు ప్రత్యక్షమై నీ వాంఛితత్వాన్ని నెరవేరుస్తాను, కోరుకోమని పలకగా శంకరుడు సైతం నిత్యము పూజించే ఆత్మలింగాన్ని కోరుకోమన్నాడు కోరుకున్నాడు.
శంకరుడు సంకట స్థితిలో పడ్డాను కానీ పడ్డాడు కానీ తామసులకు తపశక్తులకు వారి నాశనానికి దారితీస్తాయని స్మరించి సరే అని పలికి ఇలా అన్నాడు. ఓ రావణ, ఈ లింగాన్ని నీవు లంకకు చేరి ప్రతిష్ఠించే పర్యంతము నేల మీద పెట్టవద్దు. నేలపై పెడితే అది అక్కడే స్థిరంగా ఉండిపోతుంది. దానిని కదపటం ఎవరి వల్ల కాదు. మంచి పనులకు విఘ్నాలు అనేకం కదా. అంత రావణుడు, ఇరవై చేతులు గల నాకు అదేమంత దుర్ఘటమైన విషయం కాదు. నేలను తాకించకుండా లింగాన్ని లంకకు చేరుస్తానని ఆత్మవిశ్వాసంతో పలికి లంకకు పయనమయ్యాడు. మార్గమధ్యంలో మార్గమధ్యంలో మూత్ర విసర్జన ఆవశ్యకమైంది. రావణుడికి తెలియకుండా అతని వెంటపడ్డాడు వినాయకుడు. తనను పూజించకుండా కార్యాన్ని ప్రారంభించిన రావణుని ప్రయత్నానికి విఘ్నం కలిగించాలని ఎదురుచూస్తున్నాడు. రావణుడు ఒకచోట ఆగి గోవులను కాస్తున్న గోపాలకును పిలిచి లింగాన్ని వాడి చేత పెట్టి నేలపై పెట్టవద్దని హెచ్చరించి అలా దూరం వెళ్ళాడు దశగ్రీవుడు. శంకరుని మహిమచే ఆ లింగం బరువు క్రమం క్రమముగా అధికం కాగా దానిని నేలపై పెట్టి అంతర్హితుడైనాడు గోపాలుడు. వే గోపాలుని వేషంలో ఉన్న విఘ్నేశ్వరుడు. ఆ వజ్రలింగం నేటికి స్థిరంగా అక్కడే ఉండి ఆ వైద్యనాథేశ్వరుడని పేరుతో పూజలందుకుంటూ దివ్య మహిమతో విరాజులతో ఉంది. శంకరు నుండి అనేక వరాలను పొందిన రావణుడు లంకను చేరి ప్రియురాండ్రతో కూడి సమస్త ఐశ్వర్యాలను అనుభవిస్తూ ఇష్టకథా వినోదాలతో ప్రొద్దుపుచ్చుతూ వచ్చాడు. ప్రతినిత్యము వైద్యనాథేశ్వరుని సేవిస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా శంకర వరప్రసాదలబ్ధ బలగర్విత తేజో విరాజమాన బహుపరాక్రమ సంపన్నుడైన దశగ్రీవుని వలన భవిష్యత్తులో కీడును శంకించారు ఇంద్రాది బృందారకులు. నీలగ్రీవుని చే చేతనే దశగ్రీవుని శపింపజేసి వాని మదమణచాలని సంకల్పంతో నారదుడు ప్రార్థి నారదుని ప్రార్థించగా అతను వారికి అభయమిచ్చి కదిలాడు. రావణుని కొలువు కూటానికి చేరాడు. అతిథి సర్కా సత్కారాలను గైకొని ఇలా అన్నాడు నారదరా నార ఇలా అన్నాడు నారదుడు, ఓ దశకంఠ, నీవీ మధ్య గతంలో ఎవరూ చేయని సాహసాన్ని చేసి కాలకంఠను మెప్పించి అనేక వరాలను పొంది అజేయుడివై తిరిగి వచ్చావని విన్నాను. ఆ వృత్తాంతాన్ని చెప్పు, చెవులారా వింటాను. పూసగుచ్చినట్టు అంతా వివరించాడు రావణుడు. నారదుడు పలకించి రా నారదుడు తల పంకించి, ఓ రావణ, ఈ త్రిమూర్తులను నమ్మరాదు. దేవతలు ఎలాగూ ఆగర్భ శత్రువులే. విష్ణువు దానవులకు బహిరంగ శత్రువు. రుద్రునకు దేవదానవుల విషయంలో రాగద్వేషాలు లేవు. నిజానికి అతను తటస్థుడు. అయినా ఎంతవరకు విశ్వసించవచ్చో నాకైతే అనుమానమే. వస్తువును కొన్నచోటే పరీక్షించుకోవలసి ఉంటుంది కదా. ప్రయోగ సమయంలో అది విఫలమైతే దుఃఖం తప్పదు అంటూ చాలా చక్కగా తర్కబద్ధంగా మాట్లాడి రావణుని మనసులో శంఖాబీజాలను నాటాడు.
నువ్వు చెప్పింది చాలా యుక్తియుక్తంగాను లోకనీతి పురస్పరంగానూ ఉంది. నారదా, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అన్నాడు రావణుడు. ఇందులో చేయటానికి ఏముంది? దీనికి పది తలకాయలను ఉపయోగించనక్కర్లేదు. ఇప్పుడు నీ బాహుబలానికి కదా పరీక్ష. కైలాసానికి వెళ్ళు. నీ ఇరవై చేతులతో ఒక్కదానిని ఒక్కసారి కదిపి చూడు. అది కదిలైనా శంకరుని వరం సక్రమైనదే, కదలకపోతే ఉత్తుత్తి వరం. మీది కర్తవ్యం తర్వాత ఆలోచించవచ్చు. ఇప్పటికిదే కర్తవ్యం, తర్వాత నీ ఇష్టమని రావణ పతనానికి హేతుభూతమైన దుర్మంత్రాన్ని బోధించి వెళ్ళాడు నారదుడు. బుద్ధిహీనుడైన రావణుడు పూర్వాపరాలను ఆలోచించక కైలాసానికి వెళ్ళి సాల వృక్ష ప్రమాణాన్ని మించిన తన ఇరవై బాహువులతో మందరాన్ని వాసికతో చుట్టినట్లు కైలాసాన్ని బంధించి కదపజేశాడు. కైలాసం ఉయ్యాలూగింది. సర్వమంగళ భయకంపితమైన గదాధరుని దృఢలింగ దృఢాలింగనతో బంధించి సర్వజ్ఞుడైన శంకరుడు విషయాన్ని గ్రహించి రావణుని ఉద్దేశించి, ఓ దుర్బుద్ధి, నీ బాహుల దర్పాన్ని అణిచేవాడు త్వరలో ఆవిర్భించగలడు అని శపించాడు. మూర్ఖుడైన దశకంఠుడు శంకరుని శాపాన్ని లెక్కచేయక తన బాహుబలం తన బాహుబలంతో కైలాసాన్ని కదిపాననే దృఢమైన నిశ్చయాన్ని పొంది విజయోత్సాహంలో లంకను చేరుకొని ముల్లోకాలను జయించాడు. ఈ గాథ నీతిదాయకమైనది, ఇహపర సాధకమైనది.